నార్పల మండల కేంద్రంలోని జమ్మూ కాశ్మీర్లో జరిగిన క్లెమోర్ పేలుడులోని మరణించినటువంటి వరికుంట్ల సుబ్బయ్య అంత్యక్రియలు సైనిక లాంఛనాలతోటి ఘనంగా నిర్వహించారు. వీరమరణం పొందిన వీర జవాన్ జమ్మూ కాశ్మీర్లో సోమవారం నాడు జరిగిన పేలుడులో తాను మాత్రమే చనిపోయి మిగిలిన 30 మంది సైనికుల ప్రాణాలను కాపాడి వీరమరణం పొందాడు. అమరవీరుడైన వీర జవాన్ వరికుంట్ల సుబ్బయ్య అంత్యక్రియలకు ఆర్మీ లెఫ్టినెంట్ కల్నల్, మిగిలిన రంగాలకు చెందినటువంటి సైనికులు, జిల్లా అధికారిక యంత్రాంగం, స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే, రాజకీయ అతీతాలకు అనుగుణంగా స్థానిక నాయకులు, కుల మత భేదాలకు తావు లేకుండా నార్పల మండలం ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి వీరమరణం పొందిన వీర జవానుకు ఘనమైన నివాళులర్పించారు. మృతి చెందిన జవానికి తల్లి, తండ్రి, భార్య, కుమారుడు, కుమార్తె కలరు. మృతుని స్వగ్రామం ప్రకాశం జిల్లా మార్కాపురంలోని రావిపూడి గ్రామానికి చెందినవాడు. అమరుడైన వీర జవాన్ వరికుంట్ల సుబ్బయ్య గౌరవార్థం భారతదేశ త్రివర్ణ పతాకాన్ని తల్లి మరియు భార్యకు సైనికులు అందజేశారు. సైనికులు గాలిలో 3 రౌండ్లు తుపాకులు పేల్చి నివాళులర్పించారు. ఈ అంత్యక్రియలకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.